Professor Gali Vinod Kumar గారి దగ్గరికి మేము ఇక్కడికి రా వారి యొక్క ఆఫీస్కి రావడం జరుగుతుంది. Republican Party of India Bhimrao Ambedkar గారి యొక్క స్ఫూర్తితోటి వీరు పార్టీని స్థాపించడం జరిగింది. అదే రకంగా Telangana Rajakeeya Kootami ప్రత్యామ్నాయ ప్రజాస్వామ్య రాజకీయ వేదికను కూడా స్థాపించడం చాలా హర్షణీయం. ఈ సందర్భంలో బీసీవై పార్టీ బోడె రామచంద్ర యాదవ్ గారు స్థాపించినటువంటి బీసీవై పార్టీ తెలంగాణ చాప్టర్ని ఆల్రెడీ మేము మూడు సంవత్సరాల క్రితం నుంచి కూడా దీని నుంచి సీరియస్గా నడుస్తున్నది. ఆంధ్రాలో మూడవ ప్రధానమైనటువంటి రాజకీయ శక్తిగా ఎదిగింది. అదే రకంగా మీ యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతు ఈ యొక్క బీసీవై పార్టీకి ఇవ్వటమే కాకుండా ఒక కోయాలిషన్ అండ్ కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్లో మేము సాగటానికి ముందుగా ఉన్నామన్నా.
Thank you.
మరియు మేమంతా కూడా ఒక బీసీ రాజ్యాధికారమే ప్రధానమైనటువంటి ఎజెండాగా మేము పనిచేస్తున్నాము. ఒక బీసీ రాజ్యాధికార వేదికే కాకుండా కోల్పోయినటువంటి బ్రిటిష్ వారి కాలంలో, తర్వాత ఇండిపెండెన్స్, ఆఫ్టర్ ఇండిపెండెన్స్ మా యొక్క గౌడ కానివ్వండి, మున్నూరు కాపీలు కానివ్వండి, ఎస్సీ ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, పద్మ పద్మశాలీలు కానివ్వండి, పూర్వ వైభవాన్ని తీసుకొని వచ్చి ఆ యొక్క M S M Es, small and medium scale industries అన్నిటి కూడా పునర్జీవం తేవడానికి ప్రధాన ఎజెండాగా మా మా యొక్క ప్రణాళిక ఉన్నది. ఈ విషయంలో బోడే రామచంద్ర యాదవ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు. హైదరాబాద్లో అతిపెద్ద మూడవ కూటమిగా ఉన్నటువంటి బీసీవై పార్టీ తెలంగాణలో వచ్చే ఎన్నికలలో సంపూర్ణంగా అన్ని సీట్లలో కూడా మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అన్నగారి సపోర్టు మాకు సంపూర్ణంగా కావాలని కోరుకుంటున్నాం. తమరికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే అన్నగారు ఒక ఎల్ఎల్ఎం యూనివర్సిటీ ఎల్ఎల్ఎం చేసి ఉన్నారు, మేధావి, మరియు వారి వారి యొక్క ఉద్యోగానికి కూడా రాజీనామా చేశారు.
రాజీనామా చేసి
అంటే ఒక ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి తెలంగాణ రాజకీయ కూటమిని ఏర్పాటు చేయటమే కాకుండా Republican Party of India Bhimrao Ambedkar యొక్క స్ఫూర్తితోటి, జ్యోతిబా పూలే వారి యొక్క స్ఫూర్తితోటి ముందుకు సాగడం చాలా ముదావహం, మా అందరికీ చాలా సంతోషకరమైనటువంటి విషయం.
జై భీమ్, జై పూలే. ఈరోజు ఆర్పిఐ భీమరావు అంబేద్కర్ పార్టీ రాష్ట్ర కార్యాలయానికి బోడే రామచంద్ర యాదవ్ గారి పార్టీ బీసీవై పార్టీ, భారత చైతన్య యువజన పార్టీ, ఈ ఈ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండున BC Simhagarjana నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా విజయవాడ గుంటూరు హైవే మధ్యలో ఉంది. సో ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున లక్షలాది మంది ప్రజలతోని ఈ సింహగర్జన ఉంది.
సింహగర్జనకు తెలంగాణ ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున వేలాది మంది ప్రజలు తరలి తరలి వస్తున్నారు. ఖచ్చితంగా మేము తెలంగాణ రాజకీయ కూటమి నుండి, అలాగే ఆ Republican Party of India Bhimrao Ambedkar Party నుండి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. బీసీ సింహగర్జన సభకు తప్పకుండా మా వంతుగా మేము కూడా అక్కడ హాజరవుతాం. హాజరై మూడవ ప్రత్యామ్నాయం అక్కడ ఆంధ్రప్రదేశ్లో అటు ఒకవైపు కా బి టీడీపీ, congress మరియు డిప్యూటీ సీఎం జనసేన ఈ కూటమికి ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయంగా మూడవ రాజకీయ శక్తిగా ఏర్పాటవుతున్న BCY పార్టీకి అభినందిస్తున్నాం.
B C Y party.
తెలంగాణలో కూడా మేము నాలుగవ రాజకీయ శక్తిగా అవతరించడానికి తెలంగాణ రాజకీయ కూటమి ఏర్పాటైంది. అందులో కూడా బీసీవై పార్టీని కూడా చేరాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
Thank you.
Thank you.
Thank you thank you.
Teegala Pradeep Goud, Mahajana Sena party రాష్ట్ర అధ్యక్షుడు. బోడ రామచంద్ర యాదవ్ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తారీఖున నాగార్జున యూనివర్సిటీ ఏరియాలో జరుగుతున్న BC Simhagarjana సభకు మహాజనసేన పార్టీ తరఫున, అదేవిధంగా తెలంగాణ రాజకీయ కూటమి తరఫున మేమందరం కూడా మద్దతు పలుకుతున్నాం. ఈ యొక్క సభను స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మహాజనసేన పార్టీ లక్ష్యమైన, తెలంగాణ రాజకీయ కూటమి లక్ష్యమైన, ఈ విధంగా బోడ రామచంద్ర యాదవ్ గారి లక్ష్యమైనా కూడా బీసీలకు సంబంధించి, బీసీల రక్షణ చట్టం సంబంధించి, బీసీలకు రాజధాని ప్రాంతంలో వెయ్యి ఎకరాల భూమి కేటాయించాలని, బీసీలకు నలభై నాలుగు శాతం రిజర్వేషన్ కేటాయించాలని, అదే సమయంలో బీసీలకు సంబంధించి విద్యా రాజకీయ రంగాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా బీసీలకు సమాన అవకాశాలు దక్కాలని చెప్పేసి పోరాటం చేస్తున్న సందర్భంగా మా అందరి లక్ష్యం కూడా బీసీలకు ముఖ్యమంత్రి చేయడం, బీసీలకు రిజర్వేషన్ కల్పించడం, బీసీలకు సంబంధించి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ రంగాల్లో కూడా బీసీలను ముందుకు తీసుకెళ్లాలన్న ఆకాంక్షతో కూడా ఈరోజు తెలంగాణ రాజకీయ కూటమి పనిచేస్తుంది, ఆర్పీఐ పార్టీ పనిచేస్తుంది, మహాజనసేన పార్టీ పనిచేస్తుంది. ఈ విధంగా ముందుకెళ్తున్నాం కాబట్టి మన భావ సారూప్యం గల పార్టీలన్నీ కూడా రేపు రాబోయే ఎన్ని అన్ని ఎన్నికల్లో కూడా అందరం కలిసికట్టుగా మన భావ మన భావ వ్యాప్తి జరుపుతూ, మన భావ సారూప్యతను ప్రదర్శిస్తూ అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లాల్సిన సందర్భం అవసరమైందని చెప్పేసి సందర్భం గుర్తు చేస్తూ, ఇలాంటి సింహగర్జనలు బీసీల యొక్క ఐక్యతను చాటుతో చాటడంతో పాటు మనలాంటి రాజకీయ పార్టీలైనా నాయకత్వం అందరం కూడా కలిసికట్టుగా ఉన్నామన్న సంకేతాన్ని కూడా తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నదనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం.